ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. నిన్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ క్రమంలో నేషనల్ మీడియాతో ఇంటరాక్ట్ అవుతూ అమరావతి మీద చేసినటువంటి కామెంట్స్ వైరల్గా మారాయి. ఒక్కసారి ఆ కామెంట్స్ మీరు వినండి.
See, first of all, there is no word as such as capital. Where the government sits, it is capital. It is the most important thing what one should be understand, what, what one should be aware of it. If, if tomorrow you are the chief minister, you sit in, in, in a particular place, the entire ministry, ministers of yours will also come and join you there. And because your ministers also there, your H O Ds and your their H O Ds and their secretaries would also join there. And the functionality would happen from there. Wherever the chief minister, that is you, wherever you decide to sit. That is the constitution. And forget about all these aspects now, because these are ir- irrelevant. But there the fact is, what Chandrababu Naidu is doing is, he is building the capital, so-called capital, in a river basin. In fact, this is something which the Supreme Court should take cognizance of.
So మీకు అర్థమైంది కదా, రివర్ బేస్లో చంద్రబాబు నాయుడు రాజధాని నిర్మిస్తున్నాడు. సుప్రీంకోర్టు కలగజేసుకోవాలి. అమరావతి మీద మరొకసారి విషాన్ని కక్కిన జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా నదీ గర్భంలో అమరావతిని కడుతున్నారట. ఏమైనా అర్థం ఉందండి? ఇప్పుడు ఆయన తాడేపల్లి ప్యాలెస్ ఉంది, నదీ గర్భంలో కట్టుకున్నాడా? మరి ఎన్నిసార్లు నదీ గర్భంలో కట్టుకుంటే వరదలు వచ్చాయి? ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి గారు ఆ వరదల్లో కొట్టుకొని పోయారు? ఆయన ఇంట్లో సామాను కొట్టుకొని పోయింది. రియాలిటీకి సంబంధం లేకుండా ఒక అబద్ధాన్ని చెప్పటానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం వెనకాడటం లేదు అంటే ఏమనాలి ఆయన్ని? ఏమనాలి ఆయన్ని? ఇప్పుడు ఇంతకీ అమరావతి మీద ఇంత కోపం వైసీపీకి ఎందుకు? నిజానికి అమరావతి రాజధాని మాకు ఓకే అని చెప్పేసి అసెంబ్లీలో చెప్పారు. చంద్రబాబు నాయుడు పర్మనెంట్ ఇల్లు కట్టుకోలేదు, కానీ మేము పర్మనెంట్ ఇల్లు కట్టుకున్నాము అంటే అమరావతి మీద మాకున్న కమిట్మెంట్ అది అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు చెప్పుకున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చి మూడు రాజధానుల కాన్సెప్ట్ తీసుకొచ్చారు.
మూడు రాజధానులు అన్నారు, మూడు బిల్డింగ్లు కూడా కట్టలేదు. న్యాయ రాజధానిగా కర్నూలుని ఏర్పాటు చేయలేదు. శాసన రాజధాని, కార్యనిర్వాహక రాజధాని అని మళ్ళీ అమరావతికి శాసన రాజధాని అన్నారు. సరే, చంద్రబాబు నాయుడు గారు కట్టుకున్న అసెంబ్లీలోనే అసెంబ్లీని నడిపారు తప్ప కొత్తగా ఆయన కట్టింది ఏమీ లేదు. తర్వాత కార్యనిర్వాహక రాజధాని అని చెప్పేసి వైజాగ్ అని చెప్పేసి అదిగో వెళ్తున్నా, ఇదిగో వెళ్తున్నా, ఆ పండగకి వెళ్తున్నా, ఈ పండగకి వెళ్తున్నా అని అక్కడ ఉండటానికి రుషికొండ ప్యాలెస్ మాత్రం కట్టుకున్నారు, కానీ అక్కడికి వెళ్ళింది అయితే లేదు. పైగా ఇవాళ ఏం చెప్తున్నారు, ముఖ్యమంత్రి ఎక్కడుంటే అక్కడే రాజధాని అన్నారు. ముఖ్యమంత్రి ఎక్కడుంటే అక్కడే రాజధాని అట. మరి ఆవిడ పోయి వైజాగ్లో కూర్చుంటే వైజాగ్ మాత్రమే రాజధానా? మూడు రాజధాని అనేది అబద్ధమేనా? అయితే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు వైజాగ్లో వెళ్ళి కూర్చొని ఉండుంటే, రుషికొండ ప్యాలెస్లో కూర్చొని ఉండుంటే ఇక వైజాగ్కే రాజధానిగా ఉండేది, అంతే కదా. అంటే రాజధానిని పూర్తిగా అమరావతి నుంచి వైజాగ్ మారుద్దాం జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారు. ఇన్నాళ్ళు మేము ఏదైతే చెప్తూ వస్తున్నామో ఆ విషయం జగన్మోహన్ రెడ్డి గారు అంగీకరించారు. రాజధానిని అమరావతి నుంచి వైజాగ్ మారుద్దాం అనుకున్నారు. పైకి మాత్రం మారుస్తున్నా అని చెప్పకుండా మూడు రాజధాని అనే కాన్సెప్ట్ని తెర మీద తీసుకొచ్చి ప్రజల్ని మాయ చేసే ప్రయత్నం చేశారు. సరే, ఇంతకీ అసలు అమరావతి మీద ఎందుకు అంత కోపం? రియాలిటీగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు తనకి చేత కాదు, తన వల్ల కాదు, అవతల వాళ్ళు చేస్తున్నారు. రేపొద్దున పోలిక పెట్టినప్పుడు అవతల వాళ్ళు చూడు ఎలా చేశారో, నీ వల్ల కాలేదు కదా అంటారుగా. పైగా అమరావతి కనపడినంత కనపడుతున్నంత కాలం చంద్రబాబు నాయుడు గారి పేరు వెలిగిపోతూనే ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ కనపడుతూనే ఉంటుంది. ఆ బ్రాండ్ కనపడకుండా కనపడకుండా ఉండాలన్నా, ఆ పేరు వినపడకుండా ఉండాలన్నా అమరావతి నిర్మాణం జరగకూడదు. తన వల్ల కానిది ఇంకెవరో నిర్మిస్తే, తన ముందే తనకు నచ్చని వాళ్ళ బ్రాండ్ వెలిగిపోతూ ఉంటే, పేరు వినపడతా ఉంటే అది జగన్మోహన్ రెడ్డి గారు జీర్ణించుకోలేక అమరావతిని వ్యతిరేకిస్తున్నారు. మీకు ఒక ఉదాహరణ చెప్తానండి. షర్మిలాకి ఒక రాజ్యసభ ఇవ్వటానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిరాకరించారు కదా, ఎందుకో ఎప్పుడన్నా ఆలోచించారా? జగన్మోహన్ రెడ్డి గారు ఏ విషయాన్నైనా స్క్రిప్ట్ చూడకుండా చదవలేరు, కానీ వితౌట్ స్క్రిప్ట్ షర్మిల గంట ఉపన్యాసాన్ని ఈజీగా ఇవ్వగలదు. ఇప్పుడు షర్మిల గారి ప్రెస్ మీట్ చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు లాగా షర్మిల గారి స్క్రిప్ట్ చూసేమి మాట్లాడరు. తప్పు మాట్లాడచ్చు, ఉప్పు మాట్లాడచ్చు. సరే, వీళ్ళిద్దరూ ఇద్దరు ట్రోల్స్ గురైన వాళ్ళు ఉన్నారు, అది వేరే విషయం. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారికి సబ్జెక్ట్లో తేడా ఉంటుంది. అందుకనే రేపు ఎక్కడ తనని డామినేట్ చేస్తుందో, ఎక్కడ రాజశేఖర రెడ్డి గారి రచనలు షర్మిలలో ఉన్నాయి అని చెప్పేసి వైసీపీ నాయకులు భావించి ఆమె వెనకాల ర్యాలీ అవుతారో, మరొక పవర్ సెంటర్గా తను తయారవుతారో అనుకున్న భయంతో సొంత చెల్లి అయినప్పటికీ కూడా రాజ్యసభ సీట్ ఇవ్వటానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిరాకరించారు. సరే, కడప ఎంపీ ఇవ్వలేదు, అది వేరే విషయం. కడప ఎంపీ ఇవ్వమన్నందుకు బాబాయ్ విషయంలో ఏం జరిగిందో మీ అందరికీ తెలియంది కాదు. చివరికి రాజ్యసభ ఇవ్వటానికి కూడా నిరాకరించడానికి ఉన్న కారణం షర్మిల తన ఎక్కడ డామినేట్ చేసిద్దో అనే కారణం. చివరికి తల్లి సరే నా కోసం రాజకీయాల్లోకి వస్తుందిలే, తల్లికి రాజకీయాలు తెలియవులే, తల్లి తనకి ఎప్పటికీ కాంపిటేటర్ కాదులే అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ చివరికి తల్లిని చూసి కూడా భయపడ్డారు. తల్లి బాగా మాట్లాడుతున్నారు, నాకు మాట్లాడడం రాదు, స్క్రిప్ట్ లేకుండా నేను మాట్లాడలేను అనుకున్నారు ఏమో. పులివెందుల సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి విజయమ్మని ఓడిపోయే వైజాగ్ ఎంపీగా పంపించారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు సొంత కుటుంబ సభ్యుల విషయంలోనే ఎంత జలసీగా ఫీల్ అవుతారు అంటానికి ఇవన్నీ ఒక ఉదాహరణ. తన కోసం ఉపయోగపడ్డ, తనకి రాజకీయ జీవితాన్ని ప్రసాదించినటువంటి చెల్లి తల్లి విషయంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఇలా వ్యవహరించారు. ఇక చంద్రబాబు నాయుడు గారి విషయంలో వ్యవహరించారు అని చెప్పడానికి ఏముంది? అందుకనే అమరావతి రాజధాని జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకిస్తున్నారు. అమరావతి కడితే చంద్రబాబు నాయుడు గారి పేరు వస్తుంది. చంద్రబాబు నాయుడు గారిని చూసి భూములు ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారు రాజధాని కట్టారు అనేది రేపొద్దున చరిత్రలో కూడా చెప్పుకునేటువంటి అంశం. అమరావతి కనపడినంత కనపడుతున్నంతకాలం, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని చెప్పుకున్నంతకాలం ఈ అమరావతిని ఎవరు నిర్మించారు అంటే చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తారు. ఇది రేపు పొద్దున ఒకవేళ ముఖ్యమంత్రి అయినా జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని వినాల్సిందే, దీన్ని భరించాల్సిందే. అందుకనే ఇది ఇష్టం లేని పరిస్థితుల్లోనే తన కళ్ళ ముందే చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ వెలిగిపోతుంది, పేరు వినపడుతుంది. అలా వినపడకుండా చెయ్యాలని కసి, కక్ష, కడుపు మంట ఇలా పలికిస్తుంది అంతే. కానీ ఇది తనకే ఇబ్బంది అవుతుందన్న విషయం జగన్మోహన్ రెడ్డి గమనించలేకపోతున్నారు. మనం మనకంటూ ఒక బ్రాండ్ నిర్మించుకోవడానికి ప్రయత్నం చేయాలి తప్ప అవతల వాళ్ళ బ్రాండ్ మీద, అవతల వాళ్ళ పేరు మీద పడి ఏడిస్తే వచ్చేదేమీ ఉండదు. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోవాలి. రాజశేఖర్ రెడ్డి గారి ఉన్నటువంటి క్వాలిటీస్ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు చెక్ చేసుకోవాలి. ఎక్కడ కూడా రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్ పడేయటానికి ప్రయత్నం చేయలే, తనకంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు. దాంట్లో భాగంగానే ఆరోగ్యశ్రీ కావచ్చు, పీజీ రీమర్స్ కావచ్చు, వన్ నాట్ ఎయిట్ కావచ్చు, ఇలాంటివి పెట్టుకొని తనకంటూ ఒక మార్క్ ఏర్పాటు చేసుకున్నాడు రాజశేఖర రెడ్డి. అలా ప్రయత్నం చేయాలి జగన్మోహన్ రెడ్డి. తనకంటూ ఒక స్పెషాలిటీని ఎక్స్పోజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి, తనకంటూ ఒక బ్రాండ్ బిల్డ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంటే తనకేమీ రాదు కాబట్టి, తనకేమీ చేత కాదు కాబట్టి అవతల వాళ్ళు కూడా చేత కాకుండా చేతులు కట్టుకునే కూర్చోవాలి, బటన్ నొక్కి సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు వదలటం తప్ప ఏమీ చేయొద్దు ప్రభుత్వం అంటే అనుకుంటే ఎట్లా? నీకంటే ఏమీ రాదు, నువ్వంటే బటన్ నొక్కటం తప్ప ఏమి చేయవు, కానీ అవతల వాళ్ళు కూడా అలాగే ఉండాలనుకుంటే ఎట్లా?
సో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆలోచన ధోరణి మార్చారు. ఇప్పుడు నది ఒడ్డున రాజధానులు కట్టినటువంటి సందర్భాలు ఈ దేశంలో ఉన్నాయా లేదా చెక్ చేయండి. ఈ దేశ రాజధాని ఢిల్లీ యమునా నది ఒడ్డున ఉంది. అలా అనేక ఉన్నాయి. ఇవాళ మూసీ నది పక్కనే ఉంది హైదరాబాదు, మూసీ నది ఒడ్డున. అంటే నది ఒడ్డున రాజధానులు ఉండటం అనేది కొత్త ఏం కాదు, కానీ నది గర్భంలో లేదు అమరావతి ఏమి. ఒక నది గర్భంలో ఉంటుందే ఉండటమే నిజమైతే తాడేపల్లి ప్యాలెస్ కూడా ఇన్నాళ్ళు అమరావతి ప్రజలు మొత్తం నది గర్భంలో ఉన్నట్ట. అంటే చెప్పేదైనా కనీసం నమ్మశక్యంగా ఉండాలి. ఇది నా అభిప్రాయం. ఇప్పుడు సుప్రీంకోర్టు అనేటువంటి మాట ఎందుకు తీస్తున్నారంటే, రేపు పొద్దున పార్లమెంట్లో చట్టబద్ధత కల్పించిన తర్వాత ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టుకి వెళ్తారు. అందుకనే ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాట అంటున్నారైతే నేను అనుకుంటున్నాను. సరే, సుప్రీంకోర్టుకి పోయినా పార్లమెంట్లో ఒకసారి చట్టం అయిన తర్వాత, గెజిట్ అయిపోయిన తర్వాత దాన్ని సుప్రీంకోర్టు మార్చదు అనేటువంటి ఒక నమ్మకం ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉంది. చూడాలి, న్యాయపరమైన ఇబ్బందులు లేకుండానే అమరావతిని నిర్మిస్తామని చెప్పేసి నిన్న మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు అయితే ప్రకటించారు. సో జగన్మోహన్ రెడ్డి గారి కామెంట్స్ పట్ల మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి.